తెలుగుదేశం లేదా వాళ్ళ సంబంధించినటువంటి ఐటీడీపీ లేదా సోషల్ మీడియా వాళ్ళు రెడ్లను ఒక విలన్స్ గా చూపించే ప్రక్రియ తెలుగుదేశం సినిమాలు లేదా తెలుగుదేశం సపోర్టింగ్ క్యారెక్టర్లు ఉండే ప్రతి ఒక్క చోట కూడా చేస్తూ ఉంటారు. ప్రతి సినిమాలో రెడ్ల పేరు మీద విలన్లు చేస్తారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే రెడ్లకి 35 సీట్లు లేదా 32, 33 సీట్లు కూడా కేటాయిస్తాం తెలుగుదేశం. రెడ్లు నిజంగా సామాజిక వర్గం పరంగా అంత విలన్లు అయితే రెడ్లకి ఎందుకు అంత ప్రాముఖ్యత తెలుగుదేశం వాళ్ళు ఇవ్వాలి? రెడ్లను డిజోన్ చేసుకోవచ్చు. ఎందుకు చేసుకోరు అంటే రెడ్లకి బలమైన గ్రూపులు ఉంటాయి, విలేజెస్ లో లీడర్ గా ఉంటారు, ఖచ్చితంగా వాళ్ళకి ఓట్లు సీట్లు ఇవ్వాల్సిన బాధ్యత ప్రతి పార్టీకి ఉంది. రెడ్లను కాదని చెప్పి రాజకీయాలు రాయలసీమలో, ముఖ్యంగా రాయలసీమలో నెల్లూరు పాటా ప్రకాశం అంటే వెస్ట్ పాటా ప్రకాశంలో ఏ పార్టీ కూడా చేయలేదు, ఇంక్లూడింగ్ జనసేన. సో ఇలాంటి పరిస్థితిలో రెడ్లని విలన్లుగా చూపించడం ఎందుకు అనేది మనం ఆలోచించాలి. అట్ the same time రెడ్లను కాదని ఏ విధంగా రాజకీయం చేయలేదు అంటే 2014 ఎన్నికల్లో కానీ 2019 ఎన్నికల్లో కానీ తెలుగుదేశం అత్యధిక సీట్లు కోల్పోయింది నెల్లూరు నుంచి నెల్లూరు, అనంతపురం, కర్నూలు, కడప, చిత్తూరు జిల్లాల్లో. 2014లో కొద్ది గొప్ప అనంతపూర్లో వచ్చింది. ఈసారి అక్కడ కూడా కష్టం అవుతుంది. దాదాపు 4 సీట్లు రెడ్లకు కేటాయించబోతున్నారు అనంతపురం జిల్లా నుంచి. సో ఇలాంటి పరిస్థితుల్లో రెడ్లను మళ్ళీ ఓన్ చేసుకునే ప్రక్రియ తెలుగుదేశం స్టార్ట్ చేసింది. కానీ అదే రెడ్లను మళ్ళీ విలన్స్ గా సోషల్ మీడియాలో చిత్రీకరిస్తున్నారు. ఈ దుష్ప్రచారాన్ని కొన్ని రోజుల తర్వాత అయినా కానీ అన్ని సామాజిక వర్గాల వాళ్ళు చూస్తారు, ఖచ్చితంగా తెలుగుదేశానికి సరైన బుద్ధి చెప్తారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.